హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoty. ఈరోజు మీకోసం super long chain necklace set తెచ్చానండి. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకు తొందరగా బుక్ చేసుకోమంటున్నానంటే సింగిల్ బిట్ ఉందండి, సింగిల్ పీస్ ఉందండి, సారీ సింగిల్ పీస్ ఉంది. చూడండి, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. 2 తులాలు బరువు ఉన్నట్టు ఉంటుందండి నెక్లెస్. అలాగే లాంగ్ చైన్ 4 తులాలు బరువు ఉంటుంది. ఇలా వచ్చింది, మువ్వలు ఇలా వచ్చాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 2000 ఫ్రీ షిప్పింగ్, 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సింగిల్ పీసెస్ ఉన్నాయండి ఈరోజు చూపించేటివన్నీ. అలాగే ఈ ఇయర్ రింగ్స్ అండి, సింగిల్ పీసెస్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇవి మూవ్ ఆన్ అవుతాయండి ఇలాగా. సింగిల్ పీస్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇయర్ రింగ్స్ ఒక్కొక్క ఇయర్ రింగ్ వచ్చి ఇలా ఉందండి, ఇంత ఉంది. 2 ఇయర్ రింగ్స్ వచ్చి నా 4 ఫింగర్స్ అంత ఉన్నాయండి. 800 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ ఇయర్ రింగ్స్ కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 800 plus shipping, 800 plus shipping. అలాగే ఈ చైన్ అండి, చాలా బాగుంటుందండి. నెక్లో సూపర్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాకులకు కానీ లంగా ఓణీలకు కానీ చాలా బాగుంటుంది. హుక్ ఇలా వచ్చింది, చైన్ ఇలా వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. కింద ఇలా వచ్చాయి క్రిస్టల్స్, సూపర్గా ఉంది. కమ్మలు రావండి దీనికి, ఏమన్నా ప్యారప్ చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 800 ప్లస్ షిప్పింగ్ అండి, సారీ 750 ప్లస్ షిప్పింగ్ అండి. దీనిలో ఈ కలర్లో ఇదొక్కటే ఉందండి. Green, white, pink, pink white మాత్రమే గోల్డ్ బాల్స్ వచ్చిందండి. ఇది ఒక్కటే ఉందండి. దానికి చైన్ ఇలా వచ్చింది. ఇది ఒక్కటే ఉందండి. 750 ప్లస్ షిప్పింగ్ అండి, 750 ప్లస్ షిప్పింగ్. ఇది ఒక చైన్ అండి. ఇది గ్రీను పింక్ మాత్రమే వచ్చింది. ఇది పింక్ వైట్ మాత్రమే వచ్చింది గోల్డ్ బాల్స్. ఇది గ్రీను పింక్ మాత్రమే గోల్డ్ బాల్స్. ఇది green white pink with crystals. ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. 750 ప్లస్ షిప్పింగ్ అండి.
Single bit, single single pieces. ఒక్కొక్క పీస్ వచ్చి 750 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ 3 కలర్స్ ఉన్నాయి. చైన్స్ కూడా వేరే వేరే ప్యాటర్న్స్ అండి, ఒకదానికి వచ్చినట్టు ఒకదానికి రాలేదు. చూడండి, ఇది వేరే, ఇది వేరే. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 750 ప్లస్ షిప్పింగ్. అలాగే ఈ బుజ్జి బుజ్జి కమ్మలండి, చాలా బాగున్నాయి. దానికి పుషర్ బ్యాగ్స్ వచ్చాయి, సూపర్గా ఉన్నాయండి. బుజ్జిగా పెట్టుకునే వాళ్ళు ఈ స్టోన్ ఫిట్టింగ్కి ఇవ్వచ్చు అండి పేమెంట్. చిన్నవి పెట్టుకునే వాళ్ళకి చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. అసలు ఎంత చిన్నగా ఉన్నాయంటే నా వేలు అంత ఉన్నాయి అంతే. చూడండి, నా వేలు మీద పెట్టుకుంటే అంత ఉన్నాయి. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 280 ప్లస్ షిప్పింగ్ అండి, 280 plus shipping, 280 plus shipping. అలాగే అవి కూడా ఆ కమ్మలు కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయండి, సింగిల్ పీస్ ఉంది. ఈ నెక్లెస్ అండి, చాలామంది అడిగారు. చూడండి, సూపర్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1050 ప్లస్ షిప్పింగ్ అండి, 1050 ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇలా మువ్వలు వస్తాయి, ఇలా చైన్ వస్తుంది, డిజైన్ సూపర్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. 1050 plus shipping. ఏవి తీసుకున్నా ఈరోజు సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే, మళ్ళీ రిపీట్ అవ్వవు. బాయ్ అండి, బాయ్. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. బాయ్ అండి, బాయ్. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా లైక్ కొట్టండి మాత్రం మర్చిపోకండి.